Hello friends, welcome back to our channel. Biden, Kamala హ్యారిస్పై Donald Trump విరుచుకుపడ్డారు. ప్రపంచవ్యాప్తంగా ఉన్న హిందువులను వారిద్దరూ పూర్తిగా విస్మరించారని ఆరోపించారు. బంగ్లాదేశ్లో హిందువులు, మైనారిటీల హింసను తీవ్రంగా ఖండించారు. ఇది అత్యంత అనాగరికమైన చర్యగా పేర్కొన్నారు. ట్రంప్ తన దీపావళి సందేశంలో ఈ మేరకు వ్యాఖ్యలు చేశారు. హిందూ అమెరికన్లకు రక్షణ కల్పిస్తామని ప్రతిజ్ఞ చేశారు. బంగ్లాదేశ్లో హిందువులు, క్రిస్టియన్లు, ఇతర మైనారిటీలపై అరాచక మూకల దాడులను, వారి ఆస్తులను దోచుకుంటున్న అనాగరిక హింసను తీవ్రంగా ఖండించారు. ఇజ్రాయెల్ మొదలుకొని ఉక్రెయిన్ మీదుగా అమెరికా దక్షిణ సరిహద్దు దాకా బైడెన్, హ్యారిస్ విధానాలు ఘోరంగా విఫలమయ్యాయంటూ ధ్వజమెత్తారు. మునుపటి కంటే మెరుగైన అమెరికాను తీర్చిదిద్దుతా అని ట్రంప్ పేర్కొన్నారు. ఇదిలా ఉంటే ఎన్నికల్లో విజయం సాధించి రెండోసారి అమెరికా అధ్యక్ష బాధ్యతలు చేపట్టాలన్న డొనాల్డ్ ట్రంప్ కల 4 ఏళ్ల తర్వాత నెరవేరింది. గత ఎన్నికల్లో త్రుటిలో విజయం చేజారిన ఇప్పుడు మాత్రం ట్రంప్ అద్భుత విజయాన్ని అందుకున్నారు. ఈసారి ట్రంప్కు అన్ని వర్గాల మద్దతు లభించడంతోనే గెలుపు సాధ్యమైంది. భారతీయ అమెరికన్లు సహా మైనారిటీలు ఆయనకి జై కొట్టారు. దీంతో ట్రంప్ యంత్రాంగంలో పలువురు భారత సంతతి అమెరికన్లకు సముచిత స్థానం దక్కుతుందని భావిస్తున్నారు. ఇక ఆ ట్రంప్కు సన్నిహిత రాజకీయ సహాయకుడిగా ఉన్న కశ్యప్ గురించి చర్చ జరుగుతోంది. ఇంతకీ అతడు ఎవరు, నేపథ్యం ఏంటి అనేది ఆసక్తిగా మారింది. భారత్లోని గుజరాతీ మూలాలున్న క్యాష్ పటేల్ పూర్వీకులు తూర్పు ఆఫ్రికాలోని ఉండగా నుంచి ఉగాండా నుంచి కెనడాకు, అటు నుంచి అమెరికాకు వలస వచ్చి స్థిరపడ్డారు. గుజరాత్ భారతీయ దంపతులకు 1980లో న్యూయార్క్ గార్డెన్ సిటీలో కశ్యప్ జన్మించాడు. ఆయన తండ్రి ఏవియేషన్ కంపెనీలో ఫైనాన్షియల్ ఆఫీసర్గా పనిచేశాడు. పేస్ యూనివర్సిటీ లా స్కూల్ నుంచి గ్రాడ్యుయేషన్, లండన్ యూనివర్సిటీ కాలేజ్ నుంచి అంతర్జాతీయ న్యాయ విభాగంలో సర్టిఫికేషన్ కోర్సు అభ్యసించారు. దీంతో పబ్లిక్ డిఫెండర్గా మారి లోకల్ అండ్ ఫెడరల్ కోర్టులో 9 ఏళ్లు ప్రాక్టీస్ చేశారు. పలు కీలక కేసులను వాదించారు. తర్వాత న్యాయశాఖలో చేరి ట్రంప్ సన్నిహితుడైన రెఫ్ డేవిడ్ నూన్స్ నేతృత్వంలోని ఇంటెలిజెన్స్ కమిటీలో సిబ్బందిగా 2019లో నియమితులయ్యారు. మొదటిసారి ట్రంప్ అధ్యక్షుడిగా ఉన్నప్పుడు ఆయనకు జాతీయ భద్రతా మండలిలో ఉగ్రవాద నిరోధక సలహాదారుగా, తన చివరి పదవి కాలంలో తాత్కాలిక రక్షణ కార్యదర్శికి చీఫ్ ఆఫ్ స్టాఫ్గా పనిచేశారు. Defence attorney, federal prosecutor, national security officer ఇలా పలు విధులు నిర్వహించారు. is, Al-Qaeda ఉగ్రవాద సంస్థలకు చెందిన అల్ బగ్దాది, కాసెం అల్ రేమీ వంటి అగ్రనాయకత్వాన్ని నిర్మూలించడం, అనేక మంది బందీలను విడిపించడం సహా అప్పటి అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ అనేక ప్రధాన మిషన్లను కశ్యప్ అమలు చేశారు.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.